ఈ మొబైల్ రిపేర్ చేయించుకోవడానికి అరవై ఐదు కిలోమీటర్ నుంచి బైక్ మీద అయితే వచ్చారండి కస్టమర్. అంత దూరం నుంచి రావడం గల కారణం ఏంటో ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. Hi friends, R S mobile zone Narasannapeta. ఈ మొబైల్ మోడల్ వచ్చేసి Oppo F twenty one S pro అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, పైన గ్లాస్ ఒకటే బ్రేక్ అయ్యి లోపల డిస్ప్లే అయితే ప్రాపర్ గా వర్క్ అవుతుంది. అదే విధంగా టచ్ కూడా నీట్ గా పనిచేస్తుంది. మన దగ్గర ఏదైతే పగిలిందో అదే తక్కువ బడ్జెట్ లో గ్లాస్ రీప్లేస్మెంట్ మిషన్ మీద అయితే చేస్తామండి. ఇది మన ఇన్స్టాగ్రామ్ చూసి తెలుసుకున్న కస్టమర్ అంత లాంగ్ నుంచి వచ్చి మన దగ్గర అయితే గ్లాస్ రీప్లేస్మెంట్ చేయించుకున్నారు. ఫైనల్ గా మొబైల్ అయితే బ్రాండ్ న్యూ కండిషన్ లో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అతని మాటలోనే తెలుసుకుందాం మొబైల్ ఎలా రెడీ అయింది అన్నది.
ఆయన ఎక్కడి నుంచి వచ్చారా?
చీపురుపల్లి.
బండి మీద వచ్చారా?
హ్మ్. బైక్ మీద వచ్చానన్న.
కంప్లైంట్ ఏంటన్నా ఫోన్ది?
డిస్ప్లే బ్రా అదే గ్లాస్ బ్రేక్ అయిపోయిందన్న, టచ్ గ్లాస్.
అయిపో ఓకే ఓకే అయిపోయిందా?
హ్మ్. అయిపోయిందన్న.
మీరు అనుకున్నట్టుగా లాంగ్ నుంచి వచ్చినందుకు సాటిస్ఫాక్షన్ అయ్యారా పోనీ?
చాలా.
ఓకే ఓకే మంచి ప్రైస్లో చేసామా?
ఆ! రీజనబుల్ ప్రైస్‌లోనే చేసాం.
ఓకే, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా సజెషన్ చేస్తారా మరి?
తప్పకుండా.
ఓకే, ఎక్కడైనా చూపించారా ఇంతకు ముందు ఫోన్ డిస్ప్లే కోసం?
ఆ! ఒక రెండు, మూడు చోట్ల చూపించానన్న. సిగ్నల్ వేసుకో బెటరు, మాకు దగ్గర అవ్వదనేసారు.
ఓకే ఓకే
ఇంకా అలాగా రీల్స్ చూస్తుండగా మీ వీడియో వచ్చింది.
ఓకే
ఇంకా వచ్చేసాను ఇంకా.
మన దగ్గర అయిపోయింది కదా?
ఆ! చాలా అయింది చాలా.
Okay bro, thank you.